Hello friends, welcome to our channel Santhi MPL Vlogs. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటేనే మేము బాగుంటాము. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, YouTube నుంచి ఫస్ట్ payment తీసుకున్నాం కదా, మాకు సుమారుగా 1 మంత్ అయింది ఈ payment వచ్చి. అయినా మేము వీడియో అయితే పెట్టలేదు, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండే, వాయిస్ సరిగా క్లారిటీ లేదు. అందుకనేసి ఇన్ని రోజులు YouTube payment ఎంత వచ్చింది అనేసి మేము పెట్టలేదు. సో ఈరోజు అయితే పెడుతున్నాము. చెప్పు, ఏం చెప్తావు?
హాయ్ హాయ్ అందరికీ బిలేటెడ్లీ happy దివాళీ. దీపావళి పండుగ అందరు జరుపుకున్నారా? సో నేనైతే కాల్చలేదు, కానీ క్రాకర్స్ ఇద్దరు కాల్చారండి. సో ఈరోజు మేము ఫస్ట్ payment తీసుకున్నాం కదా, దాని గురించి ఈరోజు మేము ఒక చిన్న వ్లాగ్ చేద్దామని మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్ అందరము. చూడండి, అసలుకు ఈ payment రావడానికి అంటే వెనక మానిటైజేషన్ వరకు మేము కష్టపడ్డాము. బట్
అసలు మా ఛానల్ మానిటైజేషన్ అయ్యి మేము YouTube నుంచి మనీ తీసుకుంటాము అనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే నమ్మకం లేదు. ఫస్ట్ మనము వీడియోస్ అప్లోడ్ చేయడం కానీ లైవ్ పెట్టడం కానీ అవి ఎవరైనా చేస్తారు. కానీ 4000 వాచ్ అవర్స్ 1K subscribers అయిపోయిన తర్వాత మనం మొత్తం ఏమంటాం మానిటైజేషన్ చేసుకోవాలి కదా. ఆ ప్రాసెస్ పెద్దగా ఎవరికి తెలియదు అనమాట. సో అట్లా అనుకున్నాం, మనకు తెలియదు కదా ఏం చేయాలి అసలు, మనం YouTube నుంచి మనీ తీసుకుంటామో తీసుకోలేమో అనేసి అనుకున్నాము. సో దేవుడి దయ వల్ల మాకు అంతా మంచి జరిగింది. మాకు ఇంత బాగా మంచి జరిగిందంటే అది మీ వల్లే, కేవలం మీ వల్లే.
మానిటైజేషన్ ప్రాసెస్ అనేది ఏం లేదు. మనము ఏదో చెప్తాం కదా, నిన్న అదే నదిలో మునుగుతే కనుక ఆటోమేటిక్గా తనంతట అదే ఇది ఈదుతామని. అలానే YouTube ఛానల్ స్టార్ట్ చేస్తానే YouTube గురించి నిదానంగా 1 by 1 అనేది మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతాయి. పుడతానే ఎవరికేం తెలియదు కదా, పుడతానే పిల్లవాడు నడచలేడు, నిదానంగా నడుస్తాడు. అలానే యూట్యూబ్లోకి ఎంటర్ అయితే నిదానంగా ఒకటొకటి తెలుస్తాయి.
అవును
ముఖ్యంగా మాకు అంటే మానిటైజేషన్ వరకు మేము కష్టపడ్డాం, కానీ మానిటైజేషన్ అయిన తర్వాత డాలర్లు పెరగడానికి కారణం మేమిద్దరం అయితే కాదు, మా కార్తీకే.
అవును,
మా కార్తీక్ ఒక వీడియో బాగా వైరల్ అయింది.
డాలర్స్ కానీ ఇంకా ఏమంటాం సబ్స్క్రైబర్స్ కానీ ఇవంతా పెరగడానికి కారణం మెయిన్ మా పాపే.
అవును, మా కార్తీక్ డైలాగ్ చెప్పింది కదా, నాన్న అమ్మను కొట్టాకు, అమ్మ కోసం నేనున్నా, పో నువ్వు వెళ్ళిపో అని ఒక చిన్న డైలాగ్ చెప్పింది కదా, ఆ డైలాగ్తో వీడియో అనేది బాగా వైరల్ అయింది.
ఎందుకు?
సో దానికి డాలర్స్ బాగా వచ్చాయి. చెప్పు ఇంకా ఏం చెప్తావు?
అవును, మొత్తానికి మా ఛానల్ బాగా వైరల్ అవ్వడానికి కారణం మెయిన్ మా పాపే. మా పాప ఒక చిన్న డైలాగ్ చెప్పింది. ఆ డైలాగ్ వల్ల మాకు మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చారు, తొందరగా మనీ కూడా వచ్చింది యూట్యూబ్ నుంచి.
అందులో మీ పాత్ర కూడా ఉందండోయ్. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు ఆ లైవ్లో కానీ మా వీడియోస్ చూసి మాకు బాగా సపోర్ట్ చేశారు కదా.
అవును అవును
మీ అంటే మేము డబ్బులు తీసుకోవడానికి మీ సపోర్ట్ కూడా చాలా చాలా ఉంది. అది మెయిన్ ఇంపార్టెంట్.
అవును, మేము ఎంత కష్టపడినా కూడా మీరు ఫలితం ఇవ్వాలి కదా మాకు. సో మాకు ఎంత వచ్చింది యూట్యూబ్ నుంచి పేమెంటు, ఎన్ని రోజులు తీసుకున్నాము ఛానల్ పెట్టిన సంవత్సరానికా లేకపోతే 2 సంవత్సరాలకా 3 సంవత్సరాలకా, ఇట్లా ఎన్ని రోజులకు మేము యూట్యూబ్ నుంచి మనీ తీసుకున్నాం అనేది మొత్తం ఈ వీడియోలో అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి మా ఛానల్ గురించి.
లైక్ కూడా మర్చిపోకండి.
కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా యూట్యూబ్ నుంచి ఎంత పేమెంట్ వచ్చింది అనేది మీకు చూపించబోతున్నా అనమాట.
లైక్ చేసేటప్పుడు పక్కన హైప్ వస్తుంది, హైప్ ఆప్షన్, ఆ హైప్ కూడా నొక్కేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు.
మొత్తానికి ఇప్పుడు లేడీస్ ఏంటంటే మనము మనం పబ్లిక్లోకి రావాలంటే మెయిన్ మనకు సపోర్ట్ ఉండాల్సింది ఇంట్లో మన భర్త, అత్త, మామలు, వీళ్ళు సపోర్ట్ ఉంటే ఎంతవరకైనా మనం సాధిస్తాం. I mean పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళి కాకముందు పేరెంట్స్ సపోర్ట్ ఉంటే ముందుకెళ్తాము. మనము ఈ పబ్లిక్లోకి వచ్చిన తర్వాత ఏం చేయాలన్నా కూడా భర్త సపోర్ట్ లేనిది ఏమి చేయలేము కదా. సో నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను, కానీ మొత్తం మా ఛానల్లో నడిపేది మొత్తం మా సారే. మా సార్కే మొత్తము తెలుసు అనమాట, నాకేం తెలియదు పెద్దగా. సో మా సార్ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు అయితే వచ్చానన్నమాట. ఇంకా యూట్యూబ్ నుంచి ఎంత పేమెంట్ వచ్చింది అనేది మీకు చూపిస్తా ఈరోజు. చాలామంది ఏమంటున్నారంటే డైరెక్ట్గా చెప్పొద్దు అంటున్నారు కదా, అందుకనేసి ఏదో ఒక వస్తువు మీద పెట్టి చూపిస్తాను చూడండి. ఇంకోటి ఏంటంటే మా రిలేషన్స్ వాళ్ళే చాలామంది వీళ్ళకు పని పాట లేదు ఏమో, ఎప్పుడు చూసినా లైవ్లలో ఉంటారు, వీడియోస్ తీసుకుంటా ఉంటారు, ఏం పంగలేదా వీళ్ళకు, అసలు యూట్యూబ్లో మనీ వస్తుందా వీళ్ళకు అనేసి చాలా మాకు ఆశ్చర్యంగా చూసేవాళ్ళు అన్నమాట. మేము కూడా ఓయమ్మ మనం ఇట్లా చేస్తున్నాం కదా, మన బంధువులకు అందరికీ తెలిసింది. సో యూట్యూబ్ నుంచి మనీ రాకపోతే మనకు కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, వేరే వాళ్ళు అలా అంటే మనకు యూట్యూబ్ నుంచి మనీ రాకపోతే అలా అనిపిస్తుంది కదా.
చాలు, నువ్వు తిన్నానా?
సో మేము కూడా కొంచెం భయపడ్డాము, కానీ మాకు మనీ వచ్చిన తర్వాత చాలా happy అనిపించింది. ఓకేనా, ఇంకేమని చెప్పు. యూట్యూబ్ నుంచి ఇంత మనీ వస్తుందనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఎంత వచ్చింది అనేది చూడండి, మీరు ఎంత వచ్చిందో చెప్పు.
చూడండి, డబ్బులు అయితే మేము డ్రా చేసుకొని వచ్చాము ఏటీఎంలో పోయి. ఈ డబ్బులు ఎంత అంటే కనుక డైరెక్ట్ నేను చెప్పలేకున్నాను, ఇండైరెక్ట్గా మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను.
అవును,
ఎంత డబ్బులు తీసుకుంటాము, ఎంత డబ్బులు తీసుకున్నాము అనేది.
చాలామంది ఏమంటున్నారంటే డైరెక్ట్గా చెప్పొద్దన్నారు కాబట్టి, సో ఏదో ఒక వస్తువు మీద పెట్టి చూపించాలి కదా, మేము కూడా అలా చెప్తున్నాం.
చాలామంది చెప్పొద్దన్నారు కానీ దాని యొక్క క్లారిఫికేషన్ మాకు కూడా తెలీదు. బట్ ఎందుకు చెప్పడం, కీడించి మంచి అంటారు కదా, అందుకోసమని మేము చెప్పడం లేదు. ఈ పెన్ను ఖరీదు ఎంత 2 రూపాయలు 3 రూపాయలు ఉంటుంది. కానీ ఇప్పుడు మనం 1000 రూపాయలు అనుకుందాం. ఇది 1000 రూపాయలు అనుకుంటే ఇట్లాంటి పెన్నులు అంటే మా యూట్యూబ్ మాకు యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులకు ఇట్లాంటి పెన్నులు 9 కొనొచ్చు. ఎన్ని? 9 కొనొచ్చు. సో ఈ 9 అంటే ఒక పెన్ను యొక్క ధర 1000 రూపాయలు. ఇలాంటివి ఈ అమౌంట్కు 9 కొనొచ్చు. సో మీకే అర్థమవుతుంది ఎంత అమౌంట్ వచ్చింది. ఈ 9 పెన్నులు కొనగా ఇంకొంచెం చిల్లర వచ్చింది. సో ఈ డబ్బులు మాకు వచ్చినందుకు మాకు చాలా happy గా ఉంది. మనకు
ఇంకా నేను ఒకటైతే చెప్పాలనుకుంటున్నా, మేము కొత్త కొత్తలో లైవ్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది బాగా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. వాళ్ళందరి పేర్లు కూడా చెప్పాలనుకుంటున్నా ఇప్పుడు. అంటే మా లైవ్లో గంటలు గంటలు ఉండి మాకు బాగా సపోర్ట్ చేశారు. అలాంటి వాళ్ళు మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. మనకు హెల్ప్ చేసిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు అనమాట. మెయిన్ వచ్చి చంటి, మోహిదాక్క, ఇంకా వచ్చి షేక్ మేడము, ఇంకా కొంతమంది ఉన్నారనమాట. అనురాధ అక్క, తేజ,
మంజు,
మంజు, ఇంకా ఎవరు చెప్పు నీకు గుర్తుండేవాళ్ళు. మాకు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు వీళ్ళే వచ్చి మాకు ఎక్కువ సపోర్ట్ చేశారు లైవ్లో గంటలు గంటలుండి.
అక్కడ ఆమె మా మేడం అంటాం కదా మనము, మహారాష్ట్ర
సో ఇలాంటి ఇంకా దస్తగిరి అన్న, భాష అన్న,
సాతియా ప్రభు,
సాతియా ప్రభు, ఇంకా కొంతమంది ఛానల్, ఇంకా కొంతమంది రాజారెడ్డి అన్న, శూర్పనక్క, ఇలా
రాజారెడ్డి అన్న. శూర్పణఖ విషయంలో అయితే ఒక వారము ఒక రామాయణం స్టోరీ అనేది జరిగింది.
సో ఇలాంటి చాలామంది వీళ్ళందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. మెయిన్ మనకు లైవ్లో లైక్స్ కాదండి ఇంపార్టెంట్, చాటింగ్ రేట్ ఇంపార్టెంట్. ఒక మనిషి సుమారు ఒక 50-100 కామెంట్స్ పెట్టితే మనకు వాచ్ అవర్ అనేది వస్తుంది అనమాట.
పార్వతి సిస్టరు
మర్చిపోయిన పార్వతి అక్క కూడా మాకు బాగా హెల్ప్ చేసింది. సో వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, చాలా హెల్ప్ చేశారు. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఉండండి, ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
మనకు మానిటేషన్ అయిపోయిన తర్వాత ఈ మానిటేషన్ నుంచి అంటే ఫస్ట్ ఛానల్ పెట్టినప్పటి నుండి మా మానిటేషన్ అయ్యి మళ్ళీ మనము ఇలా ఫస్ట్ payment డబ్బులు తీసుకునేంత వరకు ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది, అది మనం ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి ఒక వీడియో మీకోసం నేను చేస్తాను. ఇదండి, this is our first payment from YouTube. YouTube నుంచి మేము తీసుకున్నటువంటి ఫస్ట్ payment అమౌంట్. సో
మాకైతే చాలా happy గా ఉంది.
మీకు కూడా ఛానల్స్ ఉంటాయి. మీరు కూడా మా మాదిరి ఇలానే ఫస్ట్ పేమెంట్స్ తీసుకొని మీ యొక్క సంతోషాన్ని కూడా మాతో పంచుకోవాలని అందరికీ ఆల్ the best చెప్తున్నాను.
ఓకే, ఇంకా ఎవరి పేర్లైనా మర్చిపోయింటే నన్ను క్షమించండి ప్లీజ్, గుర్తు లేదు నాకు. సో ఇలా బాగా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. మొత్తానికి YouTube నుంచి ఫస్ట్ payment అయితే తీసుకున్నాము. చూపెట్టు. పట్టు.